Kurnool జిల్లాలో జరిగినటువంటి బస్సు ప్రమాదం తీవ్ర విషాదాన్ని నింపింది. 44 మందితో బయలుదేరినటువంటి ఈ బస్సు కర్నూలు శివారులో ప్రమాదానికి గురై 20 మంది సజీవ దహనం అయ్యారు. చాలా బాధ కలిగించే విషయం. రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ప్రభుత్వాలు హుటాహుటిన వేగంగా స్పందించినటువంటి పరిస్థితి ఉంది. ఈ ప్రమాదానికి సంబంధించి ఒక నమూనా వీడియో, ఏ వీడియో మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. అంటే బస్సు హైదరాబాద్ నుంచి బయలుదేరిన తర్వాత అసలు ఏం జరిగింది, బస్సు ప్రమాదం ఏ విధంగా జరిగిందో క్లియర్గా ఆ వీడియో రూపంలో మీరు చూడొచ్చు. రాత్రి 10 గంటలకు ప్రారంభమైందండి. సీన్ టు సీన్ అసలు ఏం జరిగిందో ఒక్కసారి మీకు వివరించే ప్రయత్నం చేస్తా. ఆ నమూనా వీడియో కూడా ఒక్కసారి మీరు స్క్రీన్ మీద కూడా చూడొచ్చు. ఉదయం రాత్రి 10 గంటలకు హైదరాబాద్ నుంచి బయలుదేరినటువంటి ఈ బస్సు పటాన్చెరులో కావచ్చు, కూకట్పల్లి కావచ్చు, లగడికపులు కావచ్చు, ఎంజీబీఎస్ కావచ్చు, ఇట్లా ఈ స్టాపుల్లో చాలామంది ప్రయాణికులు ఎక్కారు. గమ్యస్థానాలకు వెళ్ళటం కోసం, బెంగళూరుకు వెళ్ళటం కోసం హైదరాబాద్ నుంచి ఆయా స్టేజుల్లో ఎక్కినటువంటి పరిస్థితి ఉంది. రాత్రి ఎప్పట్లాగానే ఆ Kaveri travels bus, Vemuri Kaveri travels bus ఎప్పట్లాగానే అది బయలుదేరింది. ప్రతి రాత్రి బెంగళూరుకి ఆ బస్సు సర్వీస్ నడుపుతూ ఉంటుంది. ఈ బస్సు కూడా అదేవిధంగా ప్రయాణం చేసింది. కానీ జడ్చర్లకి 1 గంటకు వెళ్ళింది. జడ్చర్లకు 1 గంటకి అక్కడ టీ బ్రేక్ ఇచ్చారండి. అక్కడ 20 నిమిషాల పాటు స్టే చేశారు. 10 గంటలకి తన జర్నీ ప్రారంభించినటువంటి ఈ బస్సు 1 గంటకే జడ్చర్లకు బ్రేక్ తీసుకున్న తర్వాత 20 నిమిషాల్లో మళ్ళీ ప్రారంభమైంది. మళ్ళీ అక్కడి నుంచి స్టార్ట్ అయ్యారు. స్టార్ట్ అయిన తర్వాత సరిగ్గా 2 గంటల 40 నిమిషాలకు ఒకసారి ఒరిజినల్ వీడియో సీసీ ఫుటేజ్ కూడా మీకు ఒకసారి చూపిస్తున్నాను చూడండి. 2 గంటల 40 నిమిషాలకు అక్కడ మీకు స్క్రీన్ మీద రికార్డ్ కూడా అయింది. బస్సు ప్రమాదం జరగక ముందు ఒరిజినల్ వీడియో ఇప్పుడు మీరు చూసేది సీసీ ఫుటేజ్ రికార్డ్ అయినటువంటి దృశ్యాలు మీరు చూస్తున్నారు. 10:24 అంటే 24వ తారీఖు 10వ నెల, అక్కడ టైమింగ్ కూడా రికార్డ్ అయింది, మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. 2:14 అంటే అర్ధరాత్రి 2 గంటల 14 నిమిషాలకు అక్కడ పుల్లూరు టోల్ ప్లాజా, అది కర్నూలుకి ఇంకా గంటలో కర్నూలు వెళ్తారనగా అక్కడ టోల్ ప్లాజాలో ఆ బస్సు బయటకు వస్తున్నటువంటి ఒరిజినల్ వీడియో మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. అప్పటి వరకు వాళ్ళందరూ కూడా గాఢ నిద్రలో ఉన్నారండి. వాళ్ళు బ్రేక్ తీసుకున్నారు. బ్రేక్ తీసుకున్న తర్వాత గంట 15 నిమిషాల పాటు ప్రయాణం చేసిన తర్వాత ఆ టోల్ ప్లాజా దగ్గర ఇంకొక అరగంటలో ప్రమాదం జరుగుతుందనగా అక్కడ అంతకుముందు బస్సు ఆ సీసీ ఫుటేజ్లో మనకు కనిపిస్తోంది. టోల్ ప్లాజా దగ్గర రికార్డ్ అయినటువంటి దృశ్యం మీరు చూస్తున్నారు. సరిగ్గా అరగంటకి చిన్నటేకూరుకి వెళ్ళిందండి బస్సు. చిన్నటేకూరు కర్నూలుకి అత్యంత సమీపంగా ఆ సీసీ ఫుటేజ్లో రికార్డ్ అయినటువంటి ఆ టైం నుంచి అరగంట ప్రయాణం చేస్తున్నటువంటి బస్సు ఒక్కసారి స్క్రీన్ మీద ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో రూపొందించినటువంటి వీడియో మీరు చూస్తూ ఉన్నారు. ఒక బైక్ను ఢీకొట్టిందండి. సరిగ్గా 2 గంటల 45 నిమిషాలటువంటి సమయంలో ఒక బైక్ని ఢీ కొట్టడం వల్ల ఆ బైకు ఆ బస్సు కిందకి వెళ్ళిపోయింది. చూసారా, ఆ బస్సు కిందకి వెళ్ళిపోయింది. ఆ బైక్కు సంబంధించినటువంటి పెట్రోల్ ట్యాంక్ ఏదైతుందో అది పేలింది. ఆ రాపిడికి మంటలు అంటుకున్నాయి. ఆ మంటలు బస్సు కూడా అంటుకున్నాయి. ఆ బస్సుకు అంటుకున్న తర్వాత ఒక 200 మీటర్లు తోసుకుంటూ పోయింది. ఆ బైక్ని తోసుకుంటూ పోవటం వల్ల ఇంకా రాపిడి ఎక్కువగా జరిగి ఒక్కసారిగా మంటలు అంటుకునే పరిస్థితుంది. ఒకసారి ఈ నమూనా వీడియోలో కూడా మీరు చూస్తూ ఉన్నారు, మంటలు అంటుకున్న తర్వాత అందులో ఉన్నటువంటి ప్రయాణికులు ఆ మంటలు రావడంతో, పొగ రావడంతో కొంతమంది దూకేశారు. అద్దాలు పగలగొట్టుకుని దూకేసినటువంటి పరిస్థితి. కొంతమంది ప్రాణాలు దక్కించుకున్నారు. మొత్తం 44 మంది ఉంటే డ్రైవర్లు అక్కడి నుంచి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. తర్వాత హెల్పర్లు కూడా తమ ప్రాణాలు దక్కించుకున్నారు. కానీ ఇక్కడ చిన్న జరిగిన మిస్టేక్ ఏంటంటే డ్రైవర్లు అప్రమత్తం చేయలేదు, వాళ్ళ ప్రాణాలు వాళ్ళు కాపాడుకున్నారు. కానీ అరే కొంతమంది గాఢ నిద్రలో ఉన్నారు, కుటుంబాలు ఉన్నాయి, చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళని రక్షించాలి, వాళ్ళని అలర్ట్ చేయాలన్నటువంటి ఉద్దేశం లేకుండా వాళ్ళు బయటికి దూకేసినటువంటి పరిస్థితి ఉంది. అది చూసినటువంటి కొంతమంది ప్రయాణికులు వాళ్ళు లేపే ప్రయత్నం చేశారు. లేపే ప్రయత్నం చేసి కొంతమంది తమను తాము కాపాడుకునే దాంట్లో భాగంగా చిన్న చిన్న అద్దాలతో ఉన్నటువంటి కిటికీల్ని ధ్వంసం చేసి కిందకు దూకేశారు. ఆ దృశ్యం కూడా ఈ నమూనా వీడియోలో మీరు చాలా స్పష్టంగా చూడొచ్చు. ఆ తర్వాత చాలామంది కిందకి దిగారు, కానీ 20 మంది వరకు అందులోనే చిక్కుకుపోయారు. ఎందుకంటే వాళ్ళకి స్కోప్ లేదు, బస్సు వెంటనే దిగేటువంటి స్కోప్ లేదు. కొంతమంది నిద్రలో ఉన్నారు, కొంతమంది పిల్లలతో ఉన్నారు. వాళ్ళందరినీ లేపి అలర్ట్ చేసే లోపే వాళ్ళు పూర్తిగా నిద్రలోంచి బయటకు వచ్చి బస్సులోంచి ప్రమాదం జరిగిందని చెప్పి వాళ్ళు తెలుసుకునే లోపే సగం కాలిపోయినటువంటి పరిస్థితి ఉంది. చాలా స్పష్టంగా ఈ నమూనా వీడియోలో మీరు చూడొచ్చు. బైక్ని ఢీకొట్టిన తర్వాత అగ్గిరవ్వలు అంటుకొని ఆ బైక్కి సంబంధించి పెట్రోలు మొత్తం కూడా అంటుకుని బస్సు తగలపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. సేమ్ ఇదే విధంగా జరిగింది. ఎందుకంటే ప్రత్యక్ష సాక్షులు ఏదైతే సమాచారం ఇచ్చారో దాని ఆధారంగా రూపొందించినటువంటి వీడియో. కానీ ఇద్దరు అటువైపుగా వెళ్తున్నటువంటి వాళ్ళు, ఒకళ్ళు పుట్టపర్తి నుంచి వెళ్తున్నటువంటి హైమ దీన్ని చూసి, ఈ ప్రమాదాన్ని చూసి వెంటనే అధికారులకు ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ అందించారు. అలాగే హైదరాబాద్ నుంచి బెంగళూరుకు వెళ్తున్నటువంటి హరీష్ ఎవరైతే ఉన్నారో అతను కూడా వెంటనే అలర్ట్ అయ్యి ఆ వెనక డోర్ నుంచి అద్దాలు పగలగొట్టి కొంతమందిని కాపాడిన పరిస్థితుంది. నిజంగా అతను హీరోలాగా ప్రవర్తించాడు ఆ సమయంలో. అంత కీలకమైనటువంటి పరిస్థితుల్లో అతను చాలా బాగా అక్కడ వాళ్ళందరినీ కాపాడే ప్రయత్నం చేశాడు. సో ఇది జరిగింది. ప్రత్యక్ష సాక్షులు చెప్పినటువంటి విషయాలు, ఆ బస్సు ప్రమాదం ఏ విధంగా జరిగిందో, మంటలు అంటుకుంటున్నప్పుడు వాళ్ళు చూసినటువంటి దృశ్యాలు ఆధారంగా ఈ ఏఐ వీడియో మేము రూపొందించడం జరిగింది. కానీ చాలా కుటుంబాలు ఇంకా శోక సంద్రంలో మునిగిపోయినటువంటి పరిస్థితి ఉందండి. చాలా బాధ కలిగించే విషయం. 20 మంది చనిపోయారు, 20 కుటుంబాలు పూర్తిగా ఛిద్రమైపోయినటువంటి పరిస్థితి. ఎన్నో కలలు, ఎన్నో ఆశలు ఉన్నాయి వాళ్ళకి. ఇంకా పెళ్లి కావాల్సినటువంటి 20 సంవత్సరాలు, 25 సంవత్సరాలు సాఫ్ట్వేర్ జాబులు చేసేవాళ్ళు అందరూ బెంగళూరుకి వెళ్తున్నారండి. పండగకు వచ్చారు, దీపావళికి పండగ చేసుకున్నారు, మళ్ళీ కుటుంబంతో సరదాగా గడిపారు, మళ్ళీ వస్తానమ్మా అని చెప్పి వెళ్తున్నటువంటి పరిస్థితి. తల్లి కూతుళ్ళు చనిపోయారు, తల్లి కొడుకు చనిపోయినటువంటి పరిస్థితి. ఒక కుటుంబమే ఇద్దరు చిన్నపిల్లలతో సహా చనిపోయారు. ఎంత దుఃఖం చూడండి. ఒక చిన్న తప్పిదం, ఒక చిన్న నిర్లక్ష్యం ఎంత ఘోర ప్రమాదానికి దారితీస్తుందో చూడండి. ఒక్కసారి ఆ ప్రమాదానికి సంబంధించిన ఆ నమూనా వీడియో చూస్తుంటేనే గుండెల్లో బాధ ఉబికి ఉబికి బయటకు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది.